నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట బిట్ వన్లో ముందస్తు సమాచారం ఇవ్వకుండా ఎస్కే షఫీ నివాసం వద్ద కక్షపూరితంగా ఇంటి ముందు ఉన్న పదిహేను సంవత్సరాల నుంచి పెంచుతున్న చెట్లు కూల్చివేత. ఇందుకూరుపేట గ్రామానికి చెందిన పరమేష్ మొన్న జరిగిన సాగునీటి సంఘం ఎన్నికల్లో తనకు రావాల్సిన డైరెక్టర్ పదవిని ఎస్కే షఫీకి ఇచ్చారనే అక్కసుతో ఈరోజు ఉదయం షఫీ ఇంట్లో లేని సమయంలో జేసీబీ తీసుకుని వచ్చి పదిహేను సంవత్సరాల నుంచి పెంచుకున్న చెట్లను అక్రమంగా కూల్చేశాడని షఫీ వాపోయారు. దీనిపై అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు. గత పదిహేనేళ్లుగా పెంచుకుంటున్న చెట్లను నేలమట్టం చేయడం సరికాదని మాజీ కోఆపరేషన్ మెంబర్ తెలుగుదేశం పార్టీ నాయకులు ఎస్కే షఫీ న్యూస్ ముందు ఆవేదన చెందారు. గత పదిహేను సంవత్సరాల నుంచి గ్రామం ఉత్సవాలకి అడ్డురాని చెట్లు ఈ సంవత్సరం తమ నివాసం వద్ద ఎందుకు అడ్డొచ్చాయని ప్రశ్నిస్తున్నారు. కనీసం పంచాయతీ పర్మిషన్ కూడా లేకుండా ఎలాంటి సమాచారం లేదని వాపోయారు.
ఎన్ని దేవుళ్ళు పోయారా? కింద ఉన్నప్పుడు ఇంకా దేవుళ్ళకి తగిలేది. ఇప్పుడు ఏడకు పోయి ఎంత ఎత్తు పోయిందా? అంత ఎత్తు దేవుడు వస్తాడా?
జైలు వాళ్ళు కొట్టాల్సి వచ్చినప్పుడు.
అదే తిరణాలు చేస్తున్నాను, దాని మీద ఆశ పెట్టి ఇంక మన మీద ఏం వాళ్ళ ఇది ఇది లేదు. ఆ ప్రచారానికి దీన్ని దోశారు. ఇప్పుడు గ్యాంట్ వచ్చింది, అది యాడన ఊర్లో చేసుకోవాలి ముందు. ఊర్లో లేకుండా కయ్యల్లో వేస్తామని మనం ప్రచారం చేస్తున్నా. దానికోసం ఏంటంటే మనం భయపడి ఉంటామని ఈ చెట్టు దోచారు. ఆయన ఇంట్లో ఉండి చెప్పడం, ఈయన దొయ్యడం, అది జరిగింది. ఇంకేమిలే.
గ్రామం చుట్టూ తిరుగుతూ చెట్లన్నీ ఏం కొట్టకుండా నా ఇంటికాడ పద పదహారు వందలు పెట్టి మొలకను సాకి పదిహేను సంవత్సరాలు సాకితే దా ఏ ముళ్ళు లేవు, దానికి కొమ్మలు లేవు, ఏమి లేవు. నిలవని దోచేసి జేసీబీ తీసుకొని వచ్చి పోయారు. వాళ్ళు ఏం తాకలేదు, నా ఒక్కడిదే దాకారు. ప్లస్ అది ఎందువల్ల దాకారంటే నేను వాళ్ళ మీద వాళ్ళు చేసే పనులకి నేను అడ్డపడుతున్నాను కాబట్టి వాళ్ళు ఇది చేస్తున్నారు. నేనేంటంటే బజార్లో మామూలుగా ఆ బజార్లో ఒక్క పొద్దు వాన పడితే మురిగిపోద్ది అక్కడ. దాన్ని ఏంటంటే ఆ ఆ తూము వేస్తే పోద్ది కదా, ఆ ఐదు లక్షలు ఇంకో పోయి ఆ దానిలో కయ్యల్లో రోడ్డు వేసుకోవడం ఎందుకని నేను ప్రచారం చేస్తాను. ప్లస్ ఇంకోటి ఏంటంటే మేము కళ్యాణ్ రెడ్డి గ్రూప్ అని వీళ్ళు మా మీద కక్ష పెట్టి వీరేంద్ర ఏందో డెవలప్ చేయాలని వీళ్ళు మమ్మల్ని అనస్తున్నారు. అంతేగాని రెండోది ఏం లేదు. మీరు వచ్చి గమనించి దాన్ని ఆస్కరించండి. ప్లస్ ఇంకోటి, నా చెట్టు దొయ్యాలంటే నా ఇంటి మీద గచ్చు పగలగొట్టిన దానికి నాకు నోటీస్ ఇవ్వాలి కదా పంచాయత్ తరపున, అది నాకేం అందజేయలేదు. ఏమీ లేకుండా నిలవన నేను ఇంట్లో లేని సమయంలో నేనే ఊర్లో లేకుండా పోయేవాడిని కాదు, ఇరవై నాలుగు గంటల ఊర్లో ఉండేవాడిని. కనీసం నాకు మాట సామెతకి కూడా చెప్పకుండా నిలవనొచ్చి దోచేశారు. శివరాత్రి తిరణాలైనా కూడా పదిహేను ఏళ్ళ నుంచి ఆ చెట్టు ఉంది. పదిహేను ఏళ్ళ నుంచి ఎదుగుతూ ఎదుగుతూ ఇంకా కిందకునింది. ఇప్పుడు పదిహేను ఏళ్ళకి ఎంత పైకి పోవడది, దాన్ని కొట్టాల్సిన అవసరం లేదు. కావాలని పాత కక్షల వల్లే కొట్టాల్సి వచ్చింది.